ఒక ఆటో గనక ఒక గంటకి 25 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల వరకు వెళ్ళగలుగుతాడు. దేనికి ఈ రకంగా చూసినట్లయితే. కానీ దీనికి ప్రకారంగా వాళ్ళు చెప్పేటువంటి లెక్క ప్రకారంగా సంవత్సరానికి 32,40,000 సంపాదించేటువంటిది. కానీ మాకు తెలిసినటువంటి కార్మిక వర్గాన్ని చూసేటువంటి మాకు అర్థమయ్యేటువంటిది, కార్మికులు ఆటో డ్రైవర్లు చెప్పేటువంటిది రమారమి 100 కిలోమీటర్ల వరకు మాత్రమే మేము తిరగలుగుతున్నామండి, వచ్చేటువంటి ఆదాయం ఆరాకొరగా ఉన్నది అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. దాని వలన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి 10,000 రూపాయలు 50,000 రూపాయలు మాకు సరిపోతా ఉంది సంవత్సరానికి, చిన్న చిన్న రిపేర్ లాంటి వాటికి కూడా బాగుపడుతుంది అనేటువంటిది కూడా వాళ్ళు తెలియజేయటం అనేటువంటి జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు, నెక్స్ట్ రాబోయేటువంటి రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటో డ్రైవర్కి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పడం అనేటువంటి జరిగింది. ఆటో డ్రైవరే కాదు, క్యాబ్ డ్రైవర్లకి, ఏ రకంగా ఉండేటువంటి టిప్పర్లకి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ను అప్లై చేస్తాను అనేటువంటి చెప్పడం, ఆ స్కీమ్ను అప్లై చేయటమే కాకుండా బీమాకి 10 లక్షల రూపాయలు ఇవ్వటం అనేటువంటి చెప్పడం అనేది జరిగింది. ఇదే కాదండి, దీన్ని బేస్ చేసుకుని ఆయన చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి దాంట్లో ఎవరైతే ఆటోకి సంబంధించిన కొనుగోలు చేసుకుందాము అనేటువంటిది అనుకుంటారో వారికి వడ్డీకి 6% మాత్రమే ఇస్తాననేటువంటి చెప్పటం, దానికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ఆయన ఏర్పాటు చేస్తామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది మనకి, రామోజీరావు గారు డ్రామాలు ఆడేటువంటి పద్ధతిలో ఆయన రాసేటువంటి రాతలు కనపడుతున్నాయి అనేటువంటిది స్పష్టంగా కనబడుతున్నాయి. దానికి తోడు రోడ్లు మరమ్మతులు వ్యవహారం అనేటువంటిది మాట మాట్లాడుతా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, లెక్కల ప్రకారంగా గణాంకాల ప్రకారంగా చెప్తా ఉన్నాం. 72 వంతెనలు వేశారు. 72 వంతెనలు కూడా 916 కిలోమీటర్ల పొడవు నిండేటువంటి దాంట్లో వాటిలన్నిటి కూడా 469 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వైన్లో ఈ రోడ్ల వ్యవహారానికి సంబంధించి 916 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేసేటువంటి పద్ధతిలో తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ ఆయన కనపట్ల ఏకంగా 3 లక్షల రూపాయలు తీసేసుకుంటున్నామని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నానండి, అసలు ఈ ప్రభుత్వం ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా చంద్రబాబు గారిని అడిగేటువంటిది ఒకే ఒకటి, 11 రూపాయలు వసూలు చేసేస్తున్నారు, లక్షలాది రూపాయలు అంటే ప్రతి లీటర్కి 11 రూపాయలు వసూలు చేస్తున్నారు అంటున్నారు కదా, ఓకే. నీకేమైనా దమ్ము కనుక ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు, నీ గనుక దమ్ము కనుక ఉన్నట్లయితే నీ మేనిఫెస్టోలో పెట్టి ఈ డీజిల్ పైన వచ్చేటువంటి సెస్ని తీసేయగలవా?
అదే తరహాలో కేంద్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి సెస్ ఏదైతే ట్యాక్స్ ఉందో ఆ ట్యాక్స్ ని మినహాయించగలవా? మినహాయించినట్లయితే దమ్ముంటే చెప్పమను, అప్పుడు ఒప్పుకుంటాం. కానీ లేనిపోని రాతలు రాసేటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. నీవు గనక మీ మేనిఫెస్టోలో పెట్టి రాసినట్లయితే బాగుంటుంది. అసలు 2014 నుంచి 19 వరకు కూడా ఒక ఆటో డ్రైవర్ ని హీనంగా చూసినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ కళ్ళబొల్లి కబుర్లు చెప్పేటువంటి పద్ధతిలో డ్రామాలు ఆడేటువంటి రామోజీరావుతో ఈ రకంగా రాతలు రాయించడం ఎంతవరకు సబబు అని కూడా అన్నా. రెండో పక్క నుంచి అసలు ఉద్యోగాలు లేవు, ఏ రకంగా కూడా ఫ్యాక్టరీలు లేవు, ఎన్ని రోజు రాసేటువంటిది అసలు రాసి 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 అదే పద్ధతిలో రాయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సబబు అనేటువంటిది కూడా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ దీనికి సంబంధించినంత వరకు కూడా మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, చెప్తానే ఉన్నాను. ఈ నాలుగేళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 10,04,000 ఉద్యోగాలు ఫ్యాక్టరీల ద్వారా, ఎంఎస్ఎంఈల ద్వారా ఇవ్వటం అనేటువంటి జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసినటువంటి ఏదైతే పోర్టల్ ఉందో ఆ పోర్టల్ ద్వారా స్పష్టంగా కూడా తెలియజేశారు. ఏది ఈ ఒక్క 2 సంవత్సరాల్లోనే 7,01,975 ఉద్యోగ వ్యవస్థని క్రియేట్ చేసినటువంటిది ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వమే ఒప్పుకోగా లేనిది. ఈయన అసలు ఉద్యోగాలే లేవంటే నాకు అర్థం కాదు. ఎంఎస్ఎంఈ ద్వారా ఏర్పాటు చేసినటువంటిది 1,50,000 యూనిట్లు, అంటే 1,50,000 ఫ్యాక్టరీల్ని, కర్మాగారాలని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ దానిని 20,530 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టినటువంటిది, 10 లక్షల పైచిలుకు ఉద్యోగ వ్యవస్థను కలగజేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి హక్కు నీకు ఎక్కడిది చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి చెప్తా ఉన్నా. అదే పద్ధతిలో నీవు ఏర్పాటు చేసినటువంటి దానిలోకి మేము తీసుకునేటువంటి దానిలో నీలాగా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయట్లా. మీరేమంటారు? కృష్ణా జిల్లా, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి IT hub చేస్తానని చెప్పారు. ఏకంగా ఏదైతే ప్రకాశం జిల్లా ఉందో సిమెంట్ హబ్ చేస్తానంటాడు. లేదంటే కనుక ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించింది ఆక్వా హబ్ చేస్తానన్నాడు. ఈ హబ్బులు పోయిన పబ్బులకి ప్రారంభించి మందు సీసాలు మాత్రం చూపించి మాట్లాడేటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ పద్ధతిలో మాట్లాడుతున్నాడంటే నాకు అర్థమవుతోంది. నీవు ఏం చేశావు ఇవాళ వరకు అంటే నీ ప్రభుత్వంలో చేసినటువంటి విధానాన్ని చెప్పుకో, నీ చెప్పుకునేటువంటి పద్ధతుల్లో చేసుకో. దమ్మున్న నాయకుడిగా మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, నేను చేశానని మీకు అనిపిస్తేనే నాకు ఓటు వేయండి, మరలా అధికారంలో తీసుకురావండి అనేటువంటి చెప్తా ఉన్నారు. దీన్ని బేస్ చేసుకుని ఈ రకంగా డ్రామాలు ఆడేటువంటి పద్ధతుల్లో డ్రామోజీరావు గారు ఈ రాతలు ఇప్పటికైనా మానుకోవటం మంచిది. నేను చెప్పినటువంటి గణాంకాలు బేస్ చేసుకుంటే ఎంతవరకు సబబా కాదా అనేటువంటి చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా కానీ కూడా ఈ రాష్ట్రంలో ఏ ఏ రకమైన ఫ్యాక్టరీలు ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత ఉంది అనేటువంటి కూడా చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, ఆటో డ్రైవర్ల పైన నిజమైన ప్రేమ నీకు లేదు, కాబట్టి ప్రేమని ప్రదర్శిస్తున్నావు తప్ప మరోటి కాదు. నీ మేనిఫెస్టోలు ఇప్పుడు కానీ చెప్తున్నావు, గవర్నమెంట్ తీసుకునేటువంటి ట్యాక్సీల్ని తీసేస్తాము అనేటువంటి పద్ధతిలో నువ్వు చెప్పు చూద్దాం చూద్దాం అని చెప్తున్నా. 1,00,000 రూపాయలు ఇస్తాననేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా నువ్వేమైనా చెప్పగలవు అంటే నువ్వు ఈ రోజు చెప్పలేవు. ఇవాళ నీవు ప్రకటించినటువంటి ఏవైతే నువ్వు ప్రకటించినటువంటి పథకాలు ఏ ఉన్నాయో వాటికి ఈ రోజుకి నాకు తెలిసినంత వరకు కూడా 1,50,000 కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు? ఏ రకంగా నువ్వు అభివృద్ధి చేస్తావు? మేము రాష్ట్రాన్ని పెద్ద హబ్బులుగా తయారు చేస్తావు, ఎక్కడి నుంచి తెస్తావు అనేటువంటి మాట లేదు. అందుకే చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం కానీ ఈసీలు కానీ మాట్లాడేటువంటి చెప్పేటువంటి అబద్ధాలు ఏదైతే వాగ్దానం ఉంటాయో శాస్త్రబద్ధంగా కనుక లేకపోతే అనర్హత వేటు పడుతుంది అనేటువంటి కూడా ఒక చట్టంలో చెప్పబడింది. ఇప్పటికైనా చెప్తున్నా, నువ్వు ఏదైతే ప్రకటించినటువంటి వాగ్దానంలో వాటన్నిటినీ కూడా ఏ రకంగా ఇస్తావని కూడా చెప్పాలని కూడా కోరుకుంటూ ఈ రకమైనటువంటి రాతలను మానుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తున్నాం.